ఉదయాన్నే కూకూర్లు వింటూ నిద్రలేవటం మనకు ఒక మంచి జ్ఞాపకం. ఇప్పుడు ఆ జ్ఞాపకం నెమ్మదిగా ఒకప్పటి జ్ఞాపకంగా మారిపోవడం గమనించారా? ఈ మధ్యకాలంలో ఆ చిన్న పిచ్చుకల కిచకిచలు వినిపించాయా మీకు? ఆ పిచ్చుకలు ఒకప్పట్లా తరచూ మన ఇంటి చెట్లలో కనిపిస్తున్నాయా? లేదు కదా? ఎందుకు అని ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా? విస్తరిస్తున్న నగరాలు, కనుమరుగైపోతున్న పచ్చదనం, మనం కట్టుకుంటున్న ఆధునిక ఇళ్లల్లో ఆ పిచ్చుకలు గూళ్ళు పెట్టుకునేందుకు వీలు లేకపోవటం, కనీసం ఇంటికో పెద్ద చెట్టైనా లేకపోవటం, అలాగే వాటికి తాగేందుకు నీరు కూడా దొరకని నగరాలు. ఇవన్నీ ఈ చిన్న పిచ్చుకలు మాయమైపోవటానికి కొన్ని కారణాలు. ఈ పిచ్చుకల సంఖ్య తగ్గితే మనకే నష్టం అనిపిస్తుందా? ప్రకృతిలో ఏ జీవజాతి అంతరించిపోతున్నా అది ఒక ప్రమాద హెచ్చరికే. మన వాతావరణంలో వస్తున్న పెను మార్పులు, తప్పుతున్న బ్యాలెన్స్కి అది ఒక వార్నింగ్. చిన్నగా కనిపించే పిచ్చుకలు పంట పొలాలకి హాని చేసే చిన్న పురుగుల్ని ఆహారంగా తినటం వల్ల పంటలకు పురుగులు బెడద ఉండదు. అలాగే ఇవి పుష్పాల పరాగ సంపర్కంలో ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తాయి కూడా. పర్యావరణ సమతుల్యతకు ఈ పిచ్చుకలు ఎంతో ముఖ్యం. అంతరించిపోతున్న దిశగా ఉన్న వీటిని కాపాడుకోవడానికి మన వంతుగా మనం చేయదగిన చిన్న చిన్న పనులు కొన్ని ఉన్నాయి. పెద్ద మార్పుకు చిన్న అడుగు వేద్దాం. మన ఇళ్లలో ఒక్క చెట్టైనా పెంచుతాం. గూళ్ళు పెట్టుకునే వీలుగా చిన్న చిన్న పెట్టెలు ఏర్పాటు చేద్దాం. పురుగు మందుల వాడకం మానేద్దాం. మన బాల్కనీలో చిన్న చిన్న గింజలు, నీళ్లు పెడదాం. ఈ చిన్న పనులు మన పిచ్చుక స్నేహితులను రక్షించుకోవడానికి సహాయపడతాయి. అప్పుడు మళ్ళీ ఈ చిన్న పిచ్చుకలు కుక్కు రావాలని వింటూ నిద్రలేవచ్చు. రేపటి తరానికి ఈ పిచ్చుకల్ని పుస్తకాల్లో కాకుండా నేరుగా చూపించవచ్చు.